తెలంగాణలో ఇటీవల సంభవించిన భారీ వర్షాలు, వరదలకు అనేక నిర్మాణాలు దెబ్బతిన్నాయి. కానీ నూట మూడేళ్ల క్రితం ఆధునిక యంత్రాలు లేకుండా కేవలం ఇంజనీరింగ్ నైపుణ్యంతో అత్యద్భుతంగా నిర్మించిన పోచారం ప్రాజెక్టు మాత్రం ఇప్పటికీ చెక్కు చెదరకుండా నిలిచి తన పటిష్టతను చాటింది. కాల పరీక్షను సైతం తట్టుకొని ఉధృతమైన వరదలను ఏమాత్రం లెక్క చేయకుండా ఈ ప్రాజెక్టు నేటికి ప్రజలకు సేవలందిస్తుంది. నాటి ఇంజనీరింగ్ ప్రతిభకు నిలువుటద్దంలా నిలిచి భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిస్తోంది. నిజామాబాద్, ప్రస్తుతం కామారెడ్డి జిల్లాలోని నాగిరెడ్డిపేట మండలం పోచారం గ్రామంలో పంతొమ్మిది వందల పదిహేడులో శంకుస్థాపన చేసి కేవలం ఐదేళ్లలో అంటే పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో పోచారం ప్రాజెక్టును నిజాం ప్రభుత్వం పూర్తి చేసింది. ఈ ప్రాజెక్టు కేవలం ఒక నిర్మాణం కాదు, అది కాలానికి సాక్షిగా నిలిచిన ఒక చారిత్రక అత్యద్భుత కట్టడం. కేవలం మానవ నైపుణ్యం, పరిమిత వనరులతో బలంగా, శాశ్వతంగా ఒక నిర్మాణాన్ని ఎలా నిర్మించవచ్చో ఈ ప్రాజెక్టు నిరూపించింది. భారీ వరదలు, వర్షాలు తెలంగాణను ముంచెత్తుతున్న శతాబ్దాల చరిత్ర కలిగిన